ఏం లేదమ్మా, నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి గారు
ఉంది కదా, చేయండి. ఇన్స్టా
ఉమ్.
ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఇస్తానని మొన్న చేశారు.
అవును.
మీకు ఏమైనా పిల్లలు ఉన్నారమ్మా?
లేదు, పెద్ద పిల్లలు ఉన్నారు.
అవునా? ఈ గ్యాస్ సిలిండర్ వచ్చిందమ్మా మీకు?
వచ్చింది, వచ్చింది.
వచ్చిందా?
రెండోసారి కూడా వచ్చింది.
పెన్షన్ ఎవరన్నా తీసుకున్నారా?
ఆహా, లేదు.
ఎవరు లేదా పెన్షన్?
మా నాకు యాభై ఏళ్ళు ఉన్నాయిలే ఇంకా.
యాభై కాదులేమ్మా. ఇప్పుడు తల్లికి ఇప్పుడు గ్యాస్ సిలిండర్ రోజు చెప్పాడు, రేపు వచ్చింది కదా.
ఆ, వచ్చినాయి. వచ్చింది.
ఆగస్టు పదహైదుకి మీకు జిల్లాలో, మన నంద్యాల జిల్లాలో తిరగడానికి బస్సు ఉచితంగా చేస్తున్నారమ్మా. ఇచ్చింది చెప్పింది ఇస్తున్నారు కదమ్మా.
ఆ, ఇస్తున్నాడు.
మొన్న చా ఉచితంగా గ్యాస్ ఇస్తా అన్నాడు, ఇచ్చాడు కదా, సంవత్సరాన్ని మూసినాడు.
ఆ, వచ్చినాడు.
అదేవిధంగా మీ పిల్లలు లేరు కాబట్టి, పెద్దోళ్ళు కాబట్టి ఈ తల్లికి వందనం అనేది అందరికీ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి మనకు అప్పుడు ఓటు వేసి మమ్మల్ని గెలిపించినారు. వాళ్ళకి మనం కొన్ని సూపర్ సిక్స్ హామీ ఇచ్చాం. దాని భాగంగా మొట్టమొదటిగా దీపం పథకం ఇచ్చారు. ఇప్పుడు పిల్లలు ఉండామా? కాదమ్మా, చిన్న
ఆ,
చెప్పినట్టుగా ఇచ్చారమ్మా సిలిండరు
ఆ, ఒక సిలిండర్.
ఇచ్చిన తప్పకుండా పెడతారు. రేపు ఆగస్టు ఉచితంగా బస్సు ఇస్తున్నారు, అదే చెప్తున్నారు. ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి మనం ఆ రోజు మనకు ఓటేసి గెలిచినారు కాబట్టి ఏదైనా ఇంకా వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉన్నా ఏదన్నా. అందరికీ నమస్కారం. ముఖ్యంగా నందికొట్కూరు నియోజకవర్గంలో రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మంత్రివర్యులు, జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకులు సారథంలో, అదేవిధంగా నందికొట్కూరు నియోజకవర్గం మరి శాసనసభ్యులు ఆధ్వర్యంలో, యూనిట్ కష్టరు బూతులు ఆధ్వర్యంలో ఈరోజు దారిలో కార్యక్రమం భాగంగా మరి ఈరోజు డోర్ టు డోర్ వెళ్ళి మరి ఒక ఎవరైతే ఆయన మరి ప్రతి కుటుంబ సభ్యుల్ని అడిగి తెలుసుకుంటున్నాం. ఈరోజు తల్లికి వందనం వచ్చిందా లేదా అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇచ్చినాడు మా పెద్దన్నయ్య, మా పెద్ద కొడుకు అని కొంతమంది చెప్తున్నారు. కొంతమందికి పెద్ద వాళ్ళు ఉన్నప్పటికీ మాకైతే దీపం పథకం కింద చిరునలు రెండు కూడా వచ్చాయి. అదేవిధంగా రేపు ఆగస్టు పదహైదు కూడా మరి ఉచిత బస్సు కూడా మేము ప్రయాణం చేస్తాం, మాకు సంతోషం ఉన్నదని కూడా మహిళలందరూ కూడా అందరూ కూడా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా చాలామంది అవ్వాతాతలు కొన్ని దిక్కలు వెళ్ళాం. ఈరోజు మేము మా కొడుకులు మా కోడల మీద ఆధారపడి పడి బతకాల్సిన అవసరం లేదు. ఈరోజు మా అన్నయ్య, మా పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ రూపాయలు చేసినాడు.